ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈరోజు కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం చేద్దాం. ఈరోజు పారాయణం కేదారేశ్వర వ్రతము. ఎంతో భక్తిగా మొదటి నుంచి చివరి వరకు వినండి, ఎంతో మంచి జరుగుతుంది. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం, పరమేశ్వరుని అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనస్సులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయింది. ప్రమద గణాల కైవార నీరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర గరుడ కిన్నెర గణాలు, నారద తుంబురులు, యక్ష గంధర్వాదులు, ప్రమద గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెనుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనసుకి కష్టం కలిగించింది. అసలు దీనికి అంతటికీ కారణం ఏమిటని పార్వతి శివుణ్ణి ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమి ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు. పరమేశ్వరుడు పార్వతికి ఈ విధంగా చెప్పడంతో పరమేశ్వరుడికి ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమి ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అది నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునకు నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివునిలో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయింది. దీనినే కేదారేశ్వర వ్రతం, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి ప్రసిద్ధమైనవి, సిద్ధిప్రదాయమైనవి. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను చెబుతాను, విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో పొద్దు గడపడమే దుర్భరంగా బతుకుతుండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకుని వచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవనం సాగిస్తుండేది. భగీరథి భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రదాయకమైన చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కారణంగా కరుణాకటాక్షమని గ్రహించారు ఆ ఆడపిల్లలు. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుడి కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటాం అన్నారు అక్కా చెల్లెళ్ళు. తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయంనే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఓడలు కోసి తీసుకున్నారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదికని ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు. ఈ మర్రికాయలనే వక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళనే బూరెలని భావించి స్వీకరించు. ఈ మర్రి ఓడలే తోరాలని అనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తర్వాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలే కనిపించడంతో అంతులేని ఆశ్చర్యానందాలను పొందారు. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారినాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెల్లో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమర దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకోవాలని తీసుకెళ్లారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందాం అని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టు తోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదకు విసిరేశారు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నారు. దర్పం బాగా ఉంది కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంతో మళ్ళీ బతుకు దుర్భరమైంది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగకాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికి ఇచ్చి నూకలు ఏమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకొని తాగుదాము చెప్పి పంపించింది. వాటిని తీసుకెళ్లి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా ఈ కాకరకాయలు తీసుకొని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బతిమలాడాడు. ఈ చేదుకాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయలను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడినాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మర్నాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకుని నూకలివ్వమన్నాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్ను నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకు ఎక్కడివి అని అడిగాడు. మా పెరట్లోని చెట్టుకు కాసినాయి అని చెప్పాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు శెట్టి. బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టుకున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయినాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతుంది. వాళ్ళకి ఏమి చేయాలో పోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుడిని పెద్దమ్మ ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకురమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల తొలిచి దాని నిండా వరహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికి ఇచ్చి, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక పూటన్నా గడుపుకోవచ్చునని అనుకుంటే గద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముణ్ణి ఇంట్లోకి తీసుకెళ్ళింది. యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దానినే సరిపెట్టుకుందామనుకుని వెళ్తుంటే గద్ద దాన్ని కూడా తన్నుకుపోవడం మొదలైన వాటిని వివరంగా చెప్పాడు. చెప్పినదంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలి జోడులో మాణిక్యాలను పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి వీటిని ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్త చేతులతో పంపుతోంది అనుకుని బాధపడ్డాడు. అక్కగారికి ఇచ్చిన చద్దిమూటలను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోనికి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు. భగీరథయ్య తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడికి కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలనే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వం సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవదారాధనలో భక్తిని కోల్పోకూడదు. వీరి వృత్తాంతం మనకి సూచిస్తున్నది. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వేజన సుఖినో భవంతు.